ఎంతోమంది మారు మనసు లేకుండా చచ్చిపోతున్నారండి. అక్కడెక్కడో బస్సు కాలిపోయిందంట, పదహారు మంది సజీవ దహనం అయిపోయారంట. ఇంకో చోట ఎక్కడో ఫ్లైట్ కూలిపోయిందంట, ఇంకో చోట ఎక్కడో ఏదో ప్రమాదం జరిగిందంట. అన్ని రకరకాలైనటువంటి విధ్వంసాలు జరుగుతున్నాయి. అందుకని దుర్దినాలంట. మనమున్న దినాలు ఏ దినాలు? దుర్దినముల్లో మనమున్నాం. భయంకరమైనటువంటి దినాలలో మనమున్నాం. ఒక వ్యక్తి బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి తిరిగి మరలా క్షేమంగా ఇంటికి వస్తాడో రాడో చెప్పలేనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. ఆలోచన చేయండి. ప్రభు రాకడ నేడో రేపో, నీ పోకడ ఎప్పుడో తెలియలేనటువంటి ఒక భయంకరమైనటువంటి పరిస్థితిలో నీవు ఉన్నా. నీ జీవితాన్ని సరిచేసుకోకుండా ఇంకెంతకాలం ఇలాంటి ప్రాచీన స్వభావాన్ని వదులుకోకుండా జీవిస్తావు? ప్రభు అసహించుకునే స్థితిలో నీవు ఉన్నావేమో. ఈ ఉదయకాలం అంతా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, నీ అంతరంగంలో నీ హృదయంలో మార్చుకోలేని సంగతి ఏదైనా ఉంటే నువ్వు మార్చుకోవటానికి ఇష్టపడితే దేవుడు నీకు మారు మనసునిస్తాడు. హల్లెలూయా. నూతన స్వభావాన్ని ఇస్తాడు. హల్లెలూయా. ఒకప్పుడు ద్వేషించిన నీవు ప్రేమిస్తావు. ఒకప్పుడు అసహించుకునేటువంటి స్థితిలో నుంచి ప్రేమించగలిగే స్థితిలోనికి నీవు వస్తావు. హల్లెలూయా. ఒకప్పుడు ఒకరిని చూసి అసహించుకున్నావా? ఒకప్పుడు ఒక ఒకరిని చూసి అసూయపడేదానివా? ఇప్పుడు నీకు ఎలా వస్తుందంటే నూతన స్వభావం వచ్చినప్పుడు నువ్వు ప్రేమించేటువంటి మనసు కలిగి ఉంటావు. దేవునికి ఉన్నటువంటి లక్షణాలు కలిగి ఉంటావు. నీవు ప్రేమిస్తావు, కనికరిస్తావు, జాలి పడతావు. ఇంకా ఆలోచన చేస్తే కనుక ఎదుటి వారి యొక్క బాధను నీ బాధగా భావిస్తూ ఉంటావు. ఈ లక్షణాలు నీలోనికి రాకపోతే, ప పవిత్రమైన పరిశుద్ధమైన జీవితము నీలోనికి రాకపోతే నీవింకా ప్రాచీన స్వభావంలోనే ఉన్నావు. ఆలోచన చేయండి. నేనేం జ్ఞాపకం చేస్తున్నానంటే, అమ్మా, మీరు మారు మీరు దేవునిలోనికి వచ్చినప్పటికీ దేవునిలో రాకముందుటికి ఏమాత్రము మార్పు లేకపోతే కనుక నువ్వు ఇంకా నీ ప్రాచీన స్వభావాన్ని వదులుకోలేదని అర్థం. నీవు దేవునిలోనికి వచ్చిన తర్వాత, మందిరంలోనికి వచ్చిన తర్వాత నీవు ఏ లక్షణాలైతే వదులుకుంటున్నావో నీవు నవీన స్వభావాన్ని ధరించుకున్న వారై ఉన్నారు.